హోలీ పండుగ వచ్చినప్పుడు తగిన జాగ్రత్తలు పాటించాలి. హోలీ జాలీగా జరగాలి తప్పితే అదేదో ఇదిలాగా ఉండకూడదు. ఇందులో ప్రధానంగా లిక్విడ్స్ ఏదైతే ఉన్నాయో, ఈ హోలీ కాదు ఏ హోలీకైనా లిక్విడ్స్, కలర్స్ అవన్నీ పెట్టడం వల్ల కళ్ళల్లో పడితే కళ్ళు పోతాయి కాబట్టి ఆ జాగ్రత్తలు పాటించాలి. ఎట్లా పడితే అట్లా హోలీ పండుగ చేసుకో. ఇంకొకటి ప్రధానంగా ఈ వీడియో చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, రంగులు గుల్లాలు చల్లటం, నీళ్లు పోయటం, రంగు నీళ్లు పోయటం, ముఖ్యంగా మహిళలు, యువతుల మీద, ముఖ్యంగా గర్ల్ చైల్డ్ మీద అని కొన్ని ఫొటోస్ సోషల్ మీడియాలో చూశాను నేను. రద్దు చేయండి అవి. అదే వారా పరాచకం మాట్లాడండి. పిల్లలు ఇంట్లో, ఆడపిల్లలు, గర్ల్ చైల్డ్ ఇంట్లో కూర్చుంటే కూడా మీద చేతులు వేసి నీళ్ళు పోతున్నారు జెంట్స్. చూశాను ఫొటోస్ నేను. మరి ఇంట్లో పెట్టడం సాధ్యమైందో కాదలే కానీ అది కరెక్ట్ కాదు. సో దీని మీద కొంత నియంత్రణ ఉండాలి. మన ఆచార వ్యవహారాలు అనేవి, పండగలు, ఉగాది పండుగ ఉంది, ఉగాది పచ్చడి చేసుకుని తింటాం. దీపావళి పండుగ ఉంది, క్రాకర్స్ కాల్చుకుంటాం. ఉగాదికి ఉగాది పచ్చడి చేసుకుంటాం. ఏకాదశికి ఏరువాక చేపడతాం. మన పండుగల ఆచార వ్యవహారాల గురించి హోలీ పండుగకు సంబంధించి హోలీ పండుగ రోజు శ్రీకృష్ణుడి కళ్యాణం జరుగుతుంది, సంతోషమే. కానీ రంగులు, రంగు నీళ్లు మరి ఆడపిల్లలకి ఎక్కడ పడితే అక్కడ చేతులు పెట్టి అదేమి కల్చర్ అండి? ఆ గౌరవప్రదంగా ఉండాలి. అసలు బ్యాన్ చేయాలి వాటిని నాకు తెలిసి అయితే. సో ఎవరు కోపం వస్తే కోపం రానిలే కానీ సో ఆ పరిస్థితులు అయితే ఉన్నాయి. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. సో ఈ రంగులు చల్లుకోవటాలు, రంగు నీళ్ళు, గుల్లాలు చల్లటం కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ చట్టమైనా చేయండి పార్లమెంట్లో, లేకపోతే పోలీసు వాళ్ళతోనైనా టెర్మినాలజీ ఇవ్వండి, ఎట్లా ఎట్లా జరుపుకోవాలి అనేది ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. సో మరీ దారుణంగా ఉంది ఆ ఫొటోస్ చూస్తే. ఒక పదిహేడు సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు గర్ల్ గర్ల్ చైల్డ్ ఈ బడ్లంతా కలిసి మీద చేతులేసి రంగులు రాస్తూ ఉన్నారు. కరెక్ట్ అది? అంటే మన నోటీస్ దాకా వచ్చింది కాబట్టి అది అంటున్నాము. జనరల్గా చాలా ప్రాంతాల్లో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ పరిస్థితులు ఉన్నాయి. అది అంత కరెక్ట్ కాదు. సో అవసరమైతే దాని మీద నిషేధం అనేది విధించండి. నిషేధం విధించడం సాధ్యం కాకపోతే టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా పెట్టండి. అది సీరియస్ అంశమే. సో పెద్దలారా మిత్రులారా, New Laqshya ఆర్గనైజేషన్గా ఈ అంశం మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నమే ఈ వీడియోని తెలియజేసుకుంటూ, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయడం తెలియజేసుకుంటూ, సో నాకు హిందూ పండుగలు, ముస్లిం పండుగలు, క్రిస్టియన్ పండుగలు అనేది లేదు. నేను జరుగుతూ ఉంటుంది జల్లికట్టు, అదేం అట్లండి పండగలట. జల్లికట్టు ఎద్దులని వదిలిపెడితే వాళ్ళు ఎంతమంది చనిపోతూ ఉన్నారని జల్లికట్లు బ్యాన్ చేయమంటాడు తమిళనాడు కోట్ల, వాళ్ళకి ఎవరు చెప్పలేరు. ఈ పరిస్థితులు ఉన్నాయి. సో ఆ విధంగా ఏదైతే పొరపాట్లు, ఇబ్బందులు, ప్రాణ నష్టం జరుగుతూ ఉందో, ఇబ్బందులు జరుగుతుందో వాటిని అధిగమించి ఇంకా అప్డేట్ అయ్యి ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉంది. అది హిందూ పండుగలా, ముస్లిం పండుగలా, క్రిస్టియన్ పండుగలా అని చెప్పను. సో ముఖ్యంగా క్రిస్టియన్ పండుగలకు సంబంధించి వచ్చినప్పుడు కూడా క్రిస్మస్ ట్రీలకు సంబంధించి చెట్లు నరుకుతున్నారని హిందూ సమాజం అంటాం. ముస్లిం సమాజానికి వచ్చినప్పుడు ఇంకొక పండుగల కొన్ని పండుగలకు సంబంధించి ఎక్కువ మంది ఎక్కువ యానిమల్స్ బలిస్తున్నారని ఈ దీపావళి పండుగలకు వచ్చినప్పుడు గ్రీన్ దీపావళి చేయాలి, క్రాకర్స్ కాలవద్దని, ఇవన్నీ ఉన్నాయి. సో ఏదైతే ఉన్నాయో ఈ లో సెన్సిటివ్ మ్యాటర్స్ కాబట్టి సో ఏదైతే ఉన్నాయో అప్డేట్ అవుతూ ముందుకెళ్ళటం వల్ల ప్రజలకి బాగుండ బాగుండే విధంగా ముందుకెళ్ళడం తప్పితే ప్రజలకి ఇబ్బంది కలిగేలాగా ఉండకూడదు. అది ఈ హిందూ మతం, క్రిస్టియన్ మతం, బౌద్ధ మతం, లేకపోతే సిక్కు మతం, జైన మతం, కన్ఫ్యూషియస్ మతం, ఇంకో మతం, చాలా మతాలు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. సో ఏదైనా కూడా మానవ జీవనానికి అనుకూలంగా ఉన్నది ఉండాలి తప్పితే అది నష్టం జరిగేదిగా ఉండకూడదని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.